హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అలివేలు మంగా పద్మావతి సమేత Venkateswara Swamy వారి ఆశీర్వాద ఫలం మీకు మాకు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఆ స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడూ ఆ ప్రతి ఒక్కరి మీద ప్రతి ఒక్క కుటుంబం మీద ఉండాలని, ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మా చిరకాల కోరికను నెరవేర్చినటువంటి దేవేరులిరువురికి జన్మ జన్మల కృతజ్ఞురాలునై ఉంటూ, నేను కొన్ని సంవత్సరాలుగా నాలుగైదు సంవత్సరాల క్రితం స్వామివారికి నా కోరికను ఒకటి చిరకాల కోరికను మా కుటుంబ సమేతంగా మనస్ఫూర్తిగా నిశ్చల భక్తి భావంతో ఆ స్వామివారికి అయితే మా కోరికను విన్నవించుకున్నామండి. కన్నీటి బాష్పాలతో కూడినటువంటి మా చిరకాల కోరికను ఒకటి విన్నవించుకున్నాము. స్వామివారు వెనవెంటనే మా కోరికను నెరవేర్చి మాకు అద్భుతమైనటువంటి కమల పిల్లల భాగ్యాన్ని మాకు ప్రసాదించారు. ఒక పాప ఒక బాబు జన్మకు ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా చక్కగా ప్రసవం జరిగి అంతా మంచిగా సంతానాన్ని అయితే సత్సంతాన్ని అయితే మాకు ప్రసాదించారు. ఆ కోరిక నెరవేరిన తర్వాత ఏదైతే నేను విన్నవించుకున్నానో స్వామివారికి భక్తి తత్పరతతో కూడినటువంటి భక్తి వినమ్రతతో కూడినటువంటి నాకు తెలిసిన పూజా విధి విధానాన్ని ఏడు శనివారాల వ్రతాన్ని నిర్వర్తించుకుంటానని స్వామివారికి ఆ రోజే నేను విన్నవించుకున్నాను. తదనంతరం ఆ పూజలోనే భాగంగా నేను ఈరోజైతే మా వ్రతాన్ని ప్రారంభిస్తూ స్వామివారికి మాకు అందించినటువంటి ప్రతిఫలానికి భాగంగా నేనైతే పూజా విధి విధానాలను ఎలా ఆచరించాలి, నియమనిష్టలతో పూజా విధి విధానాలకు కావలసినటువంటి ఏమేమి సామాగ్రి సమకూర్చుకోవాలి, విధి విధానాలను ఎలా ఆచరించాలి, ఏమేమి నైవేద్యాలను పెట్టాలి, అసలు పూజ ఎవరు చేసుకోవచ్చు, ఎలాంటి కోరిక కోరుకోవచ్చు, ముడుపు ఎలా కట్టాలి, ఎవరైనా చేసుకోవచ్చా, ఎంతటి కోరికైనా నెరవేరుస్తారా, అది జరగాలి అంటే మనం ఎలాంటి భక్తితో కూడినటువంటి పూజను మనం ఆచరించాలి, విధి విధానాలను అనే విష అన్ని విషయాలను నేనైతే ఈరోజు ఎవరైతే మొదటిగా ఈ Venkateswara Swamy వారి వ్రతాన్ని ఆచరించాలి అనే సంకల్పం చేసుకుని ఉంటారో వారందరికీ కూడా వచ్చే సానుకూలమైనటువంటి సందేహాలను నేను నివృత్తి చేస్తూ నాకు తెలిసిన సమాచారాన్ని నేను మీకు తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా తెలియజేస్తానని మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ ఆ స్వామివారి ఆశీర్వాద ఫలాన్ని అందరికీ కూడా కలగాలి, ఎంతటి కోరికైనా కూడా ఆ స్వామివారి వెను వెంటనే నెరవేర్చాలి అని ఒక మన సంకల్పంతో నేనైతే ఈరోజు ఏడు శనివారాల వ్రతాన్ని అయితే భాగంగా మొదటి శనివార వ్రతాన్ని అయితే నేను ప్రారంభించాను. దానికి గాను ముందుగా మనం ఏమేమి సిద్ధం చేసుకోవాలి అంటే ఏమీ లేదు అండి, చాలా సింపుల్. ఆయన ఎలాగూ స్వామివారు అలంకార ప్రియుడు, ఇంకా మనము స్వామివారిని ఇంకా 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 ఇలా అలంకరిస్తే బాగుంటుంది, అలా అలంకరిస్తే బాగుంటుంది అని మన మనసులో కలిగే ఉత్కంఠ, ఏదైతే ఉంటుందో అది అంతా కూడా మనకి ఉన్న దాంట్లో కూడా చక్కగా స్వామివారి పాదాల చెంత ఉంది. ఆయన ఎలాగూ అలంకార ప్రియుడు కాబట్టి మనకి ఇంట్లో ఉన్నదానితో అలంకరించుకున్న చక్కగా భక్తి పారవశ్యంతో ఏది నివేశించినా ఇట్లనే ప్రసన్నమైపోతాడు. అలా కాదు, మేము చాలా బాగా అలంకరించుకుని అయ్యవారికి అన్ని రకాల నైవేద్యాలు మాకు ఉన్నంతలో నివేదించుకుని చేస్తాము అనుకున్న ఎలా చేసినా కూడా అయ్యవారు ఆశీర్వాద ఫలం, అమ్మవారి ఆశీర్వాద ఫలం వెను వెంటనే ఉంటుంది అనే ఒక నమ్మకం నాకైతే కలిగింది. ప్రగాఢ సానుభూతి విశ్వాసంతో నేను కూడా మీ అందరికీ సావధానంగా చక్కగా నేనైతే నా మన సంకల్పంతో మీ అందరికీ కూడా వినవిస్తున్నాను. కేవలం భక్తి, భక్తి మాత్రమే, నిశ్చల భక్తి మాత్రమే అయ్యవారి పాదాల చెంత ఎదురుగా కూర్చొని ఎలా పెట్టినా ఒక్క తులసి దళాన్ని సమర్పించినా కూడా అయ్యవారు వెను వెంటనే మా మా శక్తి కొలది ఇదే నివేదిస్తున్నాను తండ్రి అని ఒక తులసి దళాన్ని సమర్పించండి. వెను వెంటనే ప్రత్యక్షమై మన కోరిక ఎంతటిదైనా కూడా నెరవేరుస్తాడు. అలా పూజలోని భాగంగా నాకు ఉన్నంతలో నేనైతే తప్పకుండా మనం ఏమేం సామాగ్రిని అయితే సమకూర్చుకోవాలి అంటే ముందుగా ఒక పీట పీఠం పీఠం అయితే సమర్పించుకోండి. పీఠం పీఠం కావాలి ఫస్ట్. ముందుగా పీఠము, దేవేరులు ఇరువురితో కూడినటువంటి ఒక ఫోటో, అంటే లక్ష్మీ సమేతుడై అలివేలుమంగా పద్మావతి సమేతుడై కొలువైనటువంటి ఒక ఒక చిత్రపటం ఏదైతే ఉంటుందో చిత్రపటాన్ని సమర్పించుకోండి. మూడు వచ్చేసి పిండి ప్రమిదలు. అయ్యవారికి పిండి ప్రమిదలు అంటే చాలా ప్రీతిపాత్రం కాబట్టి పిండి ప్రమిదలను నివేదనకు మొదటి వారం కాబట్టి ఒక పిండి ప్రమిదతో మొదలు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఏడు శనివారాల వ్రతం కదా, అన్నీ ఏడు ఏడు ఉంటే బాగుంటుంది అని నేను మాత్రం వీలైనంత వరకు అన్నీ ఏడుగా ఉండేలాగైతే నా శక్తి కలది నేనైతే కొంచెం టైం తీసుకున్నా కొంచెం కష్టసాధ్యమైన అయ్యవారికే కదా మనం నివేదించుకుంటున్నాము భక్తిపూర్వకంగా అని నేను అన్నీ కొంచెం ఏడు ఏడు ఉండేలాగా మొదటి వారం ఇలా చూసుకున్నాను. పర్వాలేదు, ఒక్క పిండి మీద పెట్టగలిగిన ఒక్కొక్క వారం పెంచుకుంటూ రెండో వారం రెండు, మూడో వారం మూడు అలాగా పెంచుకుంటూ వెళ్ళండి. ఏడు ప్రమిదలు చేసుకుంటామా అంటారా? మొదటి వారం నుంచి ఏడు ప్రమిదలు చేసుకున్నా పర్వాలేదు. అందులో తప్పకుండా ఏడు ఒత్తులతో కలిగినటువంటి దీపాన్ని అయితే మనం వెలిగించుకోవాలి. తర్వాత ప్రసాదంగా చిమ్మిరి ఉండలు, నల్ల నువ్వులు, ఇంకా శనేశ్వరుడికి ప్రీతిపాత్రం కాబట్టి ఆ శనేశ్వరునితో మాకు ఏలినాటి శని ఉంది, ఇంకా అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అలా శని దోష ప్రభావముతో మేము అనారోగ్య బాధలతో సతమతమవుతున్నాము. అలాంటి వారు కూడా తప్పకుండా వెంకటేశ్వర స్వామికి ఆ శనేశ్వరుని, విఘ్నేశ్వరుని ఆరాధించుకుని అయ్యవారికి ప్రీతిపాత్రంగా నల్ల నువ్వులతో కూడినటువంటి చిమ్మిరిని కానీ తెల్ల నువ్వులతో కూడినటువంటి చిమ్మిరి ఉండలను ఒక్కదాన్ని ప్రసాదంగా నివేదించినా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని చక్కగా తులసి దళాలు, పీట, ఇంకా అయ్యవారి చిత్రపటము, పిండి ప్రమిద, ఏడు ఒత్తులు ఇవన్నీ మినిమం ఐదు ఉంటే సరిపోతుంది. ఇంకా పూజ విధి విధానాలలో వచ్చే వరకు ముందుగా ఏదైతే ఆటంకాలు పూజ చేసే ముందు విఘ్నేశ్వరుని ఆరాధిస్తామో మనము చక్కగా విఘ్నేశ్వరుణ్ణి ఆవాహనం చేసుకుని తమలపాకు వేసి చక్కగా షోడశోపచారములతో కూడినటువంటి పూజను ఏదైతే ఉంటుందో విఘ్నేశ్వరుడికి ముందుగా ఆచమనం చేసుకుని కేశవనామాలను పఠించుకుని ఆ తర్వాత చక్కగా మనము దీపారాధన చేసుకుని ఘంటానాదంతో భూసిద్ధి చేసుకుని అక్షతలతో ప్రాణాయామము మన సంకల్పం ఏదైతే ఉంటుందో అవంతా సంకల్పాన్ని వినివేదించుకుని మహాగణపతికి చక్కగా ఆ షోడశోపచారములతో చక్కగా ధ్యానము, ఆవాహనము, ఆసనము, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, మధుపర్కం, పంచామృతాభిషేకాలు, ఇంకా వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షతాన్ ఇవన్నీ కూడా సమర్పించుకుని ఆభరణం, పుష్పం ఇవన్నీ సమర్పించుకుని అష్టోత్తరాన్ని చదువుకుని విఘ్నేశ్వరుడికి తాంబూలాలను, కర్పూర నీరాజనాలను, నైవేద్యాలను నివేదించుకుని షోడశోపచారాలతో మొదట విఘ్నేశ్వరుని ఆరాధించిన తదుపరి శనేశ్వర శనేశ్వర అష్టోత్తరాన్ని, శనేశ్వర శ్లోకాలను పఠించుకుని శనేశ్వర మాకున్నటువంటి ఈతి బాధలను తొలగించి Venkateswara Swamy వారి, విఘ్నేశ్వరుడు స్వామి వారి మీ అందరి ఆశీర్వాదంతో నా ఏదైతే మన సంకల్పంలో మీ కోరికను విన్నవించుకుంటున్నానో తండ్రి వెను వెంటనే నెరవేరాలి అని మన సంకల్పాన్ని సిద్ధించుకుని మన కోరికను అయ్యవారి పాదాల ముందు ఉంచి చక్కగా తదుపరి Venkateswara Swamy వారికి అలివిలంగా పద్మావతి సమేత Venkateswara Swamy వారి చిత్రపటం ముందు చక్కగా మన కోరికను ఆ నివేదించుకుంటూ అయ్యవారి పూజనైతే ఆరంభించుకుని నేనైతే ఇక్కడ చిన్నపాటి వెండి విగ్రహాలు ఉన్నాయండి. శ్రీవారి ఇంకా లక్ష్మీదేవి సమేతలను ఇలా తమలపాకు మీద గోవిందనామాలను ఇలా అలంకరించుకుని ఆసీనం చేసి చక్కగా నేనైతే ఇలా ప్రతి ఒక్క పువ్వును కూడా ఇలాగే వినాయకుడికి ఎలా అయితే మనం షోడశోపచారాలతో పూజ చేశాం కదండి, సేమ్ అలాగే అయ్యవారికి కూడా అలాగే ముందుగా కేశవనామాలను పఠించుకుని ఆ తదుపరి కేశవనామాలతో ఇరవై ఒక్క కేశవనామాలను పఠించుకుంటూ ఆ తదుపరి దీపారాధన, తర్వాత ఘంటానాదం, భూశుద్ధి, ప్రాణాయామం, సంకల్పాన్ని, విధి విధానాలను శాస్త్రోక్తంగా షోడశోపచారాలతో ఏవైతే ఉంటాయో అలాగే చక్కగా పూజ చేసుకుని ప్రాణ ప్రతిష్ఠ చేసుకుని అయ్యవారికి అక్షతలతో ధ్యానంతో అక్షతలు పువ్వులతో చక్కగా మనమైతే విన్నవించుకుంటూ మధ్య మధ్యలో తులసి దళాలను కూడా అయ్యవారి పాదాల చెంత సమర్పించుకుంటూ ఆవాహనం, ఆసనం, పాద్యం, అద్యం, మధుపర్కం, పంచామృత ఫలోదక శుద్ధోదక స్నానాన్ని సమర్పించుకుంటూ ఆ తదుపరి వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షతలు ఇవన్నీ కూడా సమర్పించుకుంటూ ఆభరణం, పుష్పం ఇవన్నీ కూడా సమర్పించుకుంటూ చక్కగా నివేదించుకుని వ్రత కథలు అయిపోయిన తర్వాత అష్టోత్తరాన్ని కానివ్వండి, గోవిందనామాలను కానీ సమర్పించుకుని ఈ తదుపరి ఈ ఏవైతే అవతార ఘట్టాలు అని ఉంటాయండి, ఒక నాలుగు కథలను అయితే చదువుకుని శ్రీ Venkateswara Swamy వారి అవతార ఘట్టం ఒకటి, రెండు కుమ్మరి భీము కథ ఒకటి, రెండు మూడు వచ్చేసి చక్కగా శనీశ్వర Venkateswara Swamy సంవాదం అనేది వారిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ కథ ఒకటి, ఇంకా దేవదత్త దంపతుల శనివార వ్రత ఆ విధాన కథను ఒకటి, నాలుగు కథలను చదువుకుని చక్కగా తర్వాత అయ్యవారికి కర్పూర నీరాజనాలు, ధూపదీప నైవేద్యాలను ఇట్లా శాస్త్రోక్తంగా నారికేళాలను ఏదైతే నేనైతే ఏడు రకాల పండ్లు, ఏడు రకాల నైవేద్యాలను ఎలా అయితే నారికేళాలను అన్నీ అయితే శాస్త్రోక్తంగా ఇలా నాకు తెలిసినంతలో ఏడు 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 తమలపాకుల మీద శంకుచక్ర నామాలను ఇవి అయితే నివేదించుకుని కర్పూర నీరాజనాలను అయ్యవారికి సభక్తిపూర్వకంగా మనస్ఫూర్తిగా అయ్యవారి పాదాల చెంత నా కోరికనైతే ఏదైతే ఉంటుందో నివేదించుకుని శాస్త్రోక్తంగా మా భార్యాభర్తల సమేతంగా పూజ విధి పూజా విధి విధానాలను అయితే మేము నాకు తెలిసిన వంతలు విన్నవించుకున్నాను. మీరు కూడా మీరు ఎవరైతే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో మీకు ఉన్న దాంట్లోనే అయ్యవారికి ఇవన్నీ కూడా సమకూర్చుకుని ఎక్కువగా కాకపోయినా ఉన్నంతలో సమర్పించుకుని కేవలం భక్తిపూర్వకంగా వినమ్రతతో కూడినటువంటి పూజా విధి విధానాలను ఆచరించి అయ్యవారి కృపకు అందరూ పాత్రులు అవ్వాలి. ప్రతి ఇంట Venkateswara Swamy వారి ఆశీర్వాద ఫలం ఉండి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులదూగారని ఆ స్వామివారిని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మనస్సంకల్పాన్ని విన్నవించుకుని విధి విధానాలను అయితే నేను ఆచరించాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆడుకు కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి.